శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇంద్రియ విషయములందు వాటికి సంబంధించిన కర్మలయందు ఆసక్తి లేనిచో అతనిని సర్వ సంకల్ప సన్యాసి అని అందురు. ఈ విధముగా సమస్తమైన కోరికలు లేనివానినే యోగారూఢుడని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాం. యోగి ఆత్మానుభవమును పొందుచు ఆత్మ వ్యతిరిక్తమైన ప్రకృతి సంబంధ ఇంద్రియ విషయములందు అట్లే సత్సంబంధమైన కర్మలందు ఆసక్తిని చూపకపోతే అతనిని సర్వసంకల్ప సన్యాసి అని యోగారూఢుడని కూడా అందురు. అందువలన యోగారూఢుడు కావలెనని కోరుకొనువాడు విషయములందు అనాసక్తిని అభ్యసించవలెను. అదియే అతనిని యోగారూఢునిగా చేయును. కావున యోగారూఢుడు కావలెనని కోరువాడు విషయములందు అనాసక్తిని అభ్యసించుట అనే కర్మయోగమును చేయవలెను. ఇంద్రియ విషయములందు ఆసక్తి లేని మనస్సు అనగా ఆత్మచేత ఆత్మను ఉద్ధరింపవలెను. విషయాసక్తి గల మనస్సు చేత ఆత్మను అధోగతికి గురి చేయవద్దు. అందువలనే ఆత్మకు మనస్సే బంధువవుతుంది, అట్లే మనస్సే శత్రువు కూడా అవుతుంది. ఇంద్రియ విషయములందు ఆసక్తి లేని ఆత్మ మనస్సు చేత ఆత్మను ఉద్ధరింపవలెను. దానికి భిన్నముగా విషయాసక్తి గల మనస్సు చేత ఆత్మను భ్రష్టము చేయరాదు. అందువల్ల ఆత్మ మనస్సు ఆత్మకు బంధువు అవుతుంది, శత్రువు కూడా అవుతుంది. ఆత్మను జయించినచో ఆ ఆత్మ బంధువు వలె దగ్గరవుతుంది. అట్లే మనస్సును జయింపని వానికి ఆ ఆత్మయే అనగా మనస్సే శత్రువు వలె అవుతుంది. ఇంద్రియ విషయముల వైపు వెళ్లకుండా జయించిన వాని మనస్సే అతనికి బంధువు వంటిది. అట్లే మనస్సును జయింపని వానికి అతని మనస్సే శత్రువు వలె కీడును కలిగించును. ఇదే విషయమును పరాశర మహర్షి తన విష్ణు పురాణమున 6, 7, 28వ శ్లోకమున మనస్సే మనుష్యులను బంధించుచున్నది, ముక్తిని కలిగించుచున్నది. విషయములందు ఆసక్తమైన మనస్సు బంధమునకు కారణము కాగా విషయాసక్తి లేని మనస్సు ముక్తికి కారణమగుచున్నది అని తెలిపెను. యోగారంభాభ్యోగ్యావస్థ ఉచ్యతే. ఆత్మసాక్షాత్కార రూప యోగమును ప్రారంభించుటకు తగిన సమయమును తెలుపుచున్నాడు.
శీతోష్ణములు, సుఖదుఖములు, మానవమానములు మొదలైన ద్వంద్వములను జయించి ప్రశాంతముగా ఉండు వానికి పరమాత్మ సాక్షాత్కారము కలుగును. శీతోష్ణ సుఖము దుఃఖములను మానవమానములను జయించి ఎట్టి వికారములు లేని మనస్సు కలవానికి పరమాత్మ సన్నిహితుడై ఉండును. ఇచ్చట జీవాత్మకు సంబంధించిన విషయములే ఉన్నందువల్ల పూర్వమున్న అవస్థ కంటే శుద్ధ స్వరూపముతో ఉన్న అవస్థ పరమము అంటే ఉత్కృష్టము. కావున శుద్ధ స్వరూపముతో ఉన్న జీవాత్మనే ఇచ్చట పరమాత్మగా చెప్పుచున్నాడు. లేక ఆత్మపరముగా చాలా సన్నిహితమై ఉండునని కూడా అర్థమును చెప్పుకొనవచ్చును. జ్ఞానము విజ్ఞానములచే తృప్తి పొందినవాడు కూటస్థుడు. ఇంద్రియములను జయించినవాడు మట్టి పెళ్ళను రాయిని బంగారమును సమానముగా చూచు కర్మయోగినే యుక్తుడని అందురు. ఆత్మస్వరూప జ్ఞానము చేత ప్రకృతి లక్షణమైన ఆకార విషయక విజ్ఞానము చేత తృప్తిపడినవాడు జ్ఞాన విజ్ఞాన తృప్తాత్ముడు. దేవాది రూపములందు ఏకరూపాత్మను దర్శించువాడు కూటస్థుడు. అందువలననే విజితేంద్రియుడు రాయి, రప్ప, బంగారమును అన్నింటినీ సమానముగా చూచును. కావున అతడు సమలోష్టాస్మ కాంచనుడు. ఇట్టి వ్యక్తి ప్రకృతి సంసర్గము లేని శుద్ధమైన ఆత్మస్వరూపమున ఉండి ప్రాకృతమైన సుఖములను అనుభవింపవలెనను కోరికను వదలి రాయి, రప్ప, బంగారముల ప్రయోజనం ఒక్కటే అని భావించును. ఆ కర్మయోగియే ఆత్మావలోకన రూపమైన యోగాభ్యాసమునకు అర్హుడు. స్నేహితులు, శత్రువులు, మిత్రులు, ఉదాసీనులు, మధ్యస్థులు, ద్వేషించువారు, బంధువులు, సజ్జనులు, దుర్మార్గులు మొదలైన వారినందరినీ సమానముగా చూచువాడు చాలా శ్రేష్ఠుడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.